AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నీ ప్రేమ జల్లులు కురిసే కను కొలనులో అరవిరిసిన అరవిందమై నన్ను నిలువెల్లా తడిచిపోని, నీ ప్రేమలో నిండా మునిగిపోని, నీ హృదయ ఆరాధ్య మందిరాన అమరదీపమై నన్ను వెలిగిపోని, నీ మది తలుపుల మరుమల్లెల పరిమళం అనునిత్యం నా మనసును తాకుతూ ఉండిపోని, ఇలా ఈ హాయిలో నన్ను పరవశించిపోని. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి, AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.